హర హర మహాదేవ్, జయమాకాళి, జయమాతాది. అయితే ఈ dasara navaratrulu ఆరో రోజు navratri రోజు మన అమ్మవారి katyayani పూజిస్తూ ఉంటాం. అమ్మవారి katyayani మన కోరికలు నెరవేరుస్తుంది. అలాగే శత్రువులపైన విజయాన్ని సాధించడంలో అమ్మ మనకు సహాయం చేస్తుంది. అయితే ఈ ఆరో రోజు navratri మీరు చేయాల్సిన ఉపాయం ఏంటి అంటే, మీ యొక్క శత్రు నివారణ కావచ్చు, శత్రు బాధ నుండి బయటపడాలన్నా, శత్రువుల బారి నుండి రక్షణ కల్పించుకోవాలనుకున్నా, మిమ్మల్ని మీరు రక్షించుకోవాలనుకున్నా కూడా ఈ ఉపాయాన్ని తప్పకుండా చేయండి. ఉపాయం ఏంటి అంటే, navratri రోజు ఆరో రోజు సాయంకాలం 6 గంటలు దాటిన తర్వాత మీ యొక్క పూజా మందిరంలో అమ్మవారి దగ్గర దీపాన్ని పెట్టి మీ చేతుల్లోని ఈ యొక్క కుడి చేతుల్లో 11 లవంగాలు, అలాగే 21 పడి పందా చిప్స్, అంటే చిన్న పడి పందా చిప్స్ ఉంటాయి, ఆ 21 పడి పందా చిప్స్, అలాగే ఒక లడ్డు, బూందీ లడ్డు మాత్రమే, అంటే పసుపు రంగులో కలిగి ఉన్న లడ్డును మాత్రమే తీసుకోండి. అలాగే ఒక జాజికాయ మీ యొక్క కుడి చేతుల్లో పట్టుకొని ఆ 4 వస్తువుల్ని ఓం katyayani దేవి నమః అనే మంత్రాన్ని మీరు 5 మాలలు చేసి ఆ యొక్క వస్తువులని మీ యొక్క తలపై నుండి యాంటీ క్లాక్ వైజ్ ఎడమ నుండి కుడికి 21 సార్లు తిప్పుకొని ఒక మట్టి ప్రమిద తీసుకొని అందులోని కర్పూరాన్ని వేసి ఆ కర్పూరంలో వీటన్నిటిని కాల్చేయండి. ఇలా చేయడం వల్ల మీ పైన ఎటువంటి శత్రు బాధ ఉన్నా కానీ, శత్రువుల బాధ నుండి మీరు రక్షణ కావాలనుకున్నా కానీ, శత్రు దమనం వల్ల శత్రు దమనం కావాలనుకున్నా కానీ తప్పకుండా అమ్మవారి యొక్క దయ వల్ల జరుగుతుంది. హర హర మహాదేవ్.